అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూస్తున్న ఈ ప్లేస్ చాలా ముచ్చటగా అనిపిస్తుంది కదా. ఎక్కడో కాదు, శ్రీకాళహస్తి దగ్గర. నిజమండి, మామూలుగా మనం శ్రీకాళహస్తి వెళ్ళినప్పుడు మెయిన్ టెంపుల్ని చూసేసి వచ్చేస్తాం కదా. అలా కాకుండా ఇంకొంచెం ముందుకు వెళ్ళామంటే సహస్రలింగాల కోన అని ఉంటుంది. అక్కడ ఈ లొకేషన్ చాలా బాగుంటుంది. ఇది గుడి పైకి వెళ్ళాక ఆ వెళ్ళడానికి మనము కొన్ని మెట్లు ఎక్కాలి, తర్వాత అడవిలో నడవాలి, ఆ తర్వాత స్వామివారిని చేరుకుంటాం. చాలా అంటే చాలా బాగుంటుంది. దీని గురించి ఇంతకుముందు వీడియో ఏ ఛానల్లో అప్లోడ్ చేశానో గుర్తులేదు, కానీ మీరు ఎప్పుడైనా వెళ్ళారనుకోండి శ్రీకాళహస్తి, మ్యాప్స్లో చూసైనా వెళ్ళండి, లేదంటే మామూలుగా యూట్యూబ్లో ఎవరో ఒకరు చెప్తారు కదా, అది చూసైనా వెళ్ళొచ్చు ఒకవేళ మీకు తెలియనట్లయితే. ఇక రెండోది ఈ రోజుటిది కాదు, ఎప్పుడో కృతయుగం నాటిది. అప్పుడు భరద్వాజ మహర్షి ధ్యానం చేసిన, తపస్సు చేసిన ప్రదేశం ఇది. అక్కడ ఉన్న భరద్వాజ తీర్థం కూడా మనం దర్శించుకుంటే బాగుంటుంది. అది ఊరికే ఏదో చూసొచ్చేసామా అన్నట్లు కాకుండా ఆ కొండ మీద ఇంకా ఎక్కువ చెట్లు ఉన్నట్టు, ఆ దగ్గరలోనే ఒక చిన్న కుటీరం లాంటిది వేసుకుని భరద్వాజ మహర్షి ధ్యానం చేసుకుంటున్నట్లు ఇలా అంతా ఊహించుకున్నాం అనుకోండి, కనీసం ఊహలో అయినా ఊహించవచ్చు కదా. సో అంత భక్తిగా అక్కడ ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. మనం కూడా యోగా, ధ్యానం, ప్రాణాయామ చేసుకోవడానికి మంచి ప్రదేశం అని చెబుతారు. ఇవన్నీ నేను మీకెందుకు చెప్తున్నానంటే మీకు తెలియవని కాదు, నేను ఇప్పుడే తెలుసుకున్నాను. అలానే చిన్నప్పటి నుంచి ఎన్నోసార్లు కాళహస్తి వెళ్ళాను, కానీ ఉన్నాయని అస్సలు తెలియనే తెలీదు, అందుకని.